సూర్యుడి యొక్క సమస్తమైనటువంటి లోకానికి అభివృద్ధి చెందడానికి ఆ యొక్క సూర్య కిరణాలే ప్రధానం. ఈ రోజు నుండి సూర్య కిరణాలలో విశేషత ఉంటుంది అన్న పంచాంగ దీక్ష చేత 5 రోజులు స్వామివారి కళ్యాణ
స్వామి గారి వారి మనకి ఈరోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా మరి భక్తుల సౌకర్యార్థము జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఈ రోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా మరి ఇప్పుడే వేద పండితుల చే విఘ్నేశ్వర పూజ నిర్వహించడం జరిగింది. దాంట్లో మరి ఈ రోజు నుంచి కార్యక్రమాలు జరిగి సాయంత్రము నైట్ ఈరోజు స్వామివారి కళ్యాణోత్సవం, ఆ తదుపరి కార్యక్రమాల గురించి కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా కూడా అన్ని చర్యలు, శాంతి భద్రత కానీ, పార్కింగ్ విషయంలో కానీ, క్యూ లైన్ల విషయంలో కానీ, ఈ బ్రహ్మోత్సవాలు రాత్రి జరగబోయే కళ్యాణ ఉత్సవం విషయంలో కానీ అన్ని శాఖలతో సమీక్ష నిర్వహించడం జరిగింది. ఆల్రెడీ జిల్లా కలెక్టర్ గారు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమము నిర్విఘ్నంగా జరగాలని, భక్తులందరూ కూడా మరి స్వామివారి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ మరి ఈరోజు మేము కూడా ఫ్యామిలీతో దర్శించడం జరిగింది. ఆ భక్తులందరూ కూడా ఈ మరి స్వామివారి అనుగ్రహానికి పాటు కావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
సార్, రేపు కళ్యాణానికి తలంబ్రాలు ఎవరు?
ఈ తదుపరి కలెక్టర్ గారు మళ్ళీ ఇస్తారు ఆదేశాల ప్రకారం.